రాజకీయ నాయకులు ఎట్లెట్లా పెడతావో సుంతావు అన్నారట, ఎట్లెట్లా పెడతారో సెన్సులు మీటింగ్ అన్నారట. మీటింగ్ చేయడం కుట్రలు. ఈ జిల్లా కలెక్టర్ లంబాడ అయిన కుట్రలు ఉంటాయి ఇలా. మరి వీళ్ళు జిల్లా కలెక్టర్లు ఉంటారు, ఎంపీలు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు. సెన్సుల యొక్క మీటింగుని ర్యాలీలని డిస్టర్బ్ చేసే తెలివి ఉన్నది. కానీ డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో అర్ధనగ్నంగా బట్టలు లేక, రోడ్డు లేక, కరెంటు లేక ఇప్పటి కూడా మద్యం తాగి పారేసిన సీసాలల్లా కిరోసిన్ పోసుకొని బత్తులు ఎగిలించుకొని వాళ్ళ అటవిక జీవితం గడుపుతున్న చెంచులకి ఇవాళ హక్కులు కల్పించాలనే కనీస ఇంగిత జ్ఞానం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ మంత్రులకు లేదా అని నేను ప్రశ్నిస్తాను. అక్కడ చూపించు నీ పెత్తనం, అభివృద్ధిలో చూపించు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా గోసపడుతున్న జాతి పైన కాదు నీ ప్రతాపం చూపించాల్సింది. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగుతానా, నువ్వు ఇవాళ ఈ పాలమూరు బిడ్డవే, పాలమూరు నుంచేలే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయినావు. డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశం, పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ దేశానికి స్వతంత్రం వస్తే యాభై ఏళ్ళ రాజ్యాంగం అనేది అమలైతే ఇవాళ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేనున Achampet గడ్డ మీద చేరి అడుగుతాను, నువ్వు అధికారంలోకి వచ్చి కూడా రెండు సంవత్సరాలు అయింది కదా, ఇవాళ నా నీ పాలమూరులో ఉన్న నీ గూడాలకి సెంచుపేటలకి రక్షణ లేదని ఇవాళ బహిరంగ ప్రశ్నిస్తున్నాను మిత్రులారా.